ప్రీతి అనే పేరు మన రాష్ట్రం రివర్బరేటింగ్, అంటే మన రాష్ట్రంలో పదే పదే వినిపించేటువంటి పేరు. వాస్తవంగా ఆ పాప పేరు ప్రీతి, ఆమె సుగాలి అనే కమ్యూనిటీకి చెందినటువంటి ఒక షెడ్యూల్ ట్రైబ్ గర్ల్. అయితే ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది? రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదో తేదీన కర్నూలు జిల్లాలోని కట్టమంచి స్కూల్లో, టౌన్కి దగ్గరగా ఉన్నటువంటి స్కూల్లో ఆ పాప చనిపోవడం జరిగింది. అయితే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బీజేపీ అందులో అధికారంలో భాగస్వామిగా ఉంది. జనసేన ఆనాటికి ఎమ్మెల్యేలు లేరు కాబట్టి అధికారంలో భాగస్వామ్యం లేకపోయినా వాళ్ళతో కలిసి పనిచేస్తుంది. మరి అలాంటి సమయంలో వాళ్ళు ఇమ్మీడియట్గా నేరస్తులు ఎవరు అనేటువంటి దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి ఆ నేరస్తులకు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాల్సిన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది, అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయింది, నేరస్తులకు కొమ్ము కాసింది. అందువల్లే ఆ ఆ ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులు అడగనటువంటి నాయకుడు లేడు, తొక్కనటువంటి గుమ్మం లేదు. రెండు వేల పద్దెనిమిదిలో జన హైదరాబాద్లో ఉన్నటువంటి జనసేన కార్యాలయంకి వెళ్ళి ఆ ఫైల్ మొత్తం ఆ ప్రీతి యొక్క అమ్మగారు ఇవ్వడం జరిగింది. ఇస్తే వారు అధికారంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి, అధికారంలో పార్ట్నర్స్ కాబట్టి ఆ ఫైల్ తీసుకుని సైలెంట్గా ఉండిపోయారు తప్ప ఆ రోజు అధికార అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశాన్ని ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఈ పవన్ కల్యాణ్ గారు ప్రశ్నించలేదు. కనీసం ఒక బిడ్డ అంటే పద్నాలుగు సంవత్సరాల ఆడబిడ్డకు నాశనం అయిపోతే ఎలా ఊరుకుంటామని ఊగి ఊగి మాట్లాడినటువంటి పవన్ కల్యాణ్ గారు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అడగలేదు, ఇన్వెస్టిగేషన్ చేయమని చేయించలేదు, నేరస్తులకు శిక్ష పడే విధంగా చర్యలు చేయలేదు. అలాగే అట్రాసిటీ యాక్ట్ ప్రకారం రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఆ ప్రభుత్వం ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఒక ఫిమేల్ ఒక ఫిమేల్ అడిషనల్ ఎస్పీ ర్యాంక్ ఉన్నటువంటి వారితో ఒక ఇన్వెస్టిగేషన్ చేయించారు. ఇన్వెస్టిగేషన్ చేసి ఏం చేశారంటే రెండు వేల పద్దెనిమిదిలోనే ఇన్కంక్లూజివ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. ఫైల్ చేసేసి ఫోరెన్సిక్ రిపోర్ట్స్ ఒకవైపు డిఎన్ఏలు టాలీ కాలేదని, స్పర్మ్ రెమినెంట్స్ లేవని, ఇంకో ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఆటాప్సీ రిపోర్ట్స్లో స్పర్మ్స్ దాని యొక్క రెమినెంట్స్ ఉన్నాయని ఇలా కాంట్రడిక్టరీ రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. జనసేన ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ డిఎన్ఏలు మ్యాచ్ అవ్వట్లేదు, లేకపోతే అది తెలియలేదంట అని ఎవరో చెప్పారని చెప్తారు. అసలు ఆ విధంగా ఎవరు చెప్తారు? వాళ్ళిద్దరు ఇప్పుడు సిబిఐ కానీ లేకపోతే ఎస్ఐటి కానీ పక్క వీళ్ళిద్దరు ఏం పక్క పక్క ఇల్లు కాదు కదా, ఇలాగంట అలాగంట అని కబుర్లు చెప్పుకోవడానికి. అక్కడ జరిగింది ఏమిటంటే ఫైవ్ మెన్ కమిషన్ కమిషన్ కమిటీని వేశారు. ఆర్డీఓని, పోలీసు వాళ్ళని, మెడికల్ వాళ్ళని, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ వీళ్ళందరినీ కలిసి ఒక కమిటీ వేస్తే ఆ కమిటీ ఏం చెప్పింది అని అంటే, ఆ స్కూల్లో పనిచేస్తున్నటువంటి మగవాళ్ళ అందరి డిఎన్ఏలు తీసుకోండి, తీసుకుని ఆ పాపకు సంబంధించిన స్పర్మెటోజోవాస్ ఏవైతే ఉన్నాయో వాటి డిఎన్ఏతో ఏదేది మ్యాచ్ అవుతుందో చూడండి అని ఆ కమిటీ చెప్పింది.
కానీ అప్పుడున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అలాంటి పని చేయలేదు, డిఎన్ఏలు సేకరించలేదు, వాళ్ళకి ఎవరితో మ్యాచ్ అవుతుందో చూడలేదు, పైగా ఎక్యూజ్డ్తో మ్యాచ్ కాలేదని చెప్తున్నారు. అసలు ఎక్యూజ్డ్ డిఎన్ఏ తీసారా లేదా, ఆ డిఎన్ఏతో ఇది మ్యాచ్ చేశారా లేదా అన్న అన్నదానికి కూడా ఎక్కడ కూడా కంక్లూజివ్ ఎవిడెన్స్ లేదు. మరొక విషయం ఏమిటంటే అసలు డిఎన్ఏలు సేకరించడం అనేది ఈ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ డైరెక్ట్గా చేయలే, కోర్టుకు వెళ్ళి కోర్టుని అడిగి చేసినారు. ఎవరైనా ఇన్వెస్టిగేషన్ చేయమన్నప్పుడు ఏమేం కావాలన్నది ఆ టీం చేస్తుంది కదా, దానికి కోర్టులో అప్లికేషన్ వేసి మేము డిఎన్ఏలు సేకరించవచ్చా అని అడగాల్సిన అవసరం లేదు. అయినా కూడా చేశారు. పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు రెండు సంవత్సరాలు తాత్సారం చేసి ఇన్వెస్టిగేషన్ కంక్లూడ్ చేయలేదు, నేరస్తులు ఎవరో గుర్తించలేదు, కనీసం అత్యాచార నివారణ చట్టం కింద ఇవ్వాల్సినటువంటి భృతి కూడా ఆ కుటుంబాలకి తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వలేదు. ఎన్నికల సమయంలో మాత్రం హామీలు ఇచ్చారు, మేము అందరం చేస్తామని. అయితే ఈ గౌరవ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఓట్లను విభజించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీతోనూ కమ్యూనిస్టులతోనూ కలిసి వారి కోసం సపరేట్గా ఒక అలయన్స్ చేసి వారిని మళ్ళీ గెలిపించాలనేటువంటి ఒక ప్రయత్నం చేశారు. అది విఫలమైపోయింది. ఆ తర్వాత అప్పుడు వాళ్ళ ప్రభుత్వం అంటే చేయగలిగే అవకాశం ఉన్న ప్రభుత్వం, చేయడానికి అధికారం ఉన్న ప్రభుత్వం దిగిపోయిన తర్వాత అప్పుడు ర్యాలీ చేసి ఈమెకి న్యాయం చేయాలని ఆ రోజు రోడ్డు మీదకి వచ్చాడు. ఏ రెండు సంవత్సరాలు నిద్రపోయావా? నీ ప్రభుత్వమే కదా ఉంది, మీ ముఖ్యమంత్రి కదా ఉన్నారు, ఇదే ముఖ్యమంత్రి కదా ఉన్నారు. ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే, ఒక షెడ్యూల్ ట్రైబ్ గర్ల్కి అన్యాయం జరిగితే, ఆమె జీవితం నాశనం అయిపోతే అధికారం ఉండి నువ్వెందుకు నేర నేరస్తు నేరస్తులకు శిక్ష వేయించలేదు? ఆమెకి ఇవ్వాల్సినటువంటి అత్యాచార నివారణ చట్టం కింద ఇవ్వాల్సినటువంటి భృతిని మీరు ఎందుకు ఇవ్వలేదు? ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు? భూమి ఎందుకు ఇవ్వలేదు? ఇళ్ల స్థలం ఎందుకు ఇవ్వలేదు? చేతగాని ప్రభుత్వమే కదా, మీరు నేరస్తులకు కొమ్ము కాశారు కదా, అందుకనే రెండు సంవత్సరాలు అధికారం ఉన్నా మీరు చేయలేదు. తర్వాత వచ్చి ర్యాలీలు చేసి కేవలం రాజకీయం కోసం ఒక బిడ్డ చావుని మీరు వాడుకున్నారు, వాడుకుని గెలిచారు. గెలిచి మొదటి ఫైల్గా దీని మీదే సంతకం పెడతామని చెప్పారు. అయితే అత్యాచార చట్టం కింద రావాల్సినటువంటి భూమి కానీ, హౌస్ సైట్ కానీ, ఉద్యోగం కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చింది. అయితే వాళ్ళు సిబిఐకి ఎంక్వైరీ చేయమని రాశారు. అయితే సిబిఐ ఎంక్వైరీ చేసినప్పుడు వారు ఏం రిప్లై ఇచ్చారనేది కూడా నా దగ్గర ఉంది. ఆ రిప్లైలో వాళ్ళు రాసింది ఏమిటంటే, I have that copy, C B I పంపించినటువంటి కాపీ ఉంది నా దగ్గర. వారు ఏం రాశారంటే, దీనిలో ఇంటర్నేషనల్ ఇష్యూ కానీ, ఇంటర్ స్టేట్ కాన్ఫ్లిక్ట్ ఉన్న ఇష్యూస్ కానీ, లాని మనం డిఫైన్ చేయాల్సిన ఇన్వెస్టిగేషన్ కానీ లేవు కాబట్టి, మరీ ముఖ్యంగా ఒక female additional S P cadre officer దీన్ని ఆల్రెడీ ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేశారు కాబట్టి మేము ఇందులో ఇన్వాల్వ్ అవ్వడానికి అవకాశం లేదని రాశారు తప్ప నిధులు లేవని కానీ, సౌకర్యం లేదని కానీ, మేము చేయలేమని కానీ వాళ్ళు ఏం రాయలేదు. ఈ రిపోర్ట్ను కూడా తప్పుదోవ పట్టించి డిఎన్ఏలు మ్యాచ్ అవ్వట్లేదని సిబిఐ చెప్పారని గౌరవ కళ్యాణ్ గారు చెప్తారు. ఎలా చెప్తారు? సిబిఐ రాసిన రిపోర్టు క్లియర్గా ఉంది. ఆ ఆ రిపోర్టు ఏమిచ్చారు గవర్నమెంట్కి అనేటువంటిది వారు రెండు వేల ఇరవై ఒకటి మార్చి మార్చిలో ఇచ్చినటువంటి ఈ లెటర్. అయితే ఆ ప్రభుత్వం కూడా దీన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టేసింది తప్ప నేరస్తులకు శిక్ష వేయాలి అన్న అంశంలో ఎలాంటి చర్య తీసుకోలేదు. కేవలం అత్యాచార నివారణ చట్టం కింద ఇవ్వాల్సిన బెనిఫిట్స్ మాత్రమే ఇచ్చింది తప్ప తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి అన్న చర్య గత ప్రభుత్వం కూడా తీసుకోలేదు. అంటే ప్రజలు కూడా గమనించాలి, కేవలం ఈ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్గా ఉన్నటువంటి షెడ్యూల్ ట్రైబ్స్ కానీ, ఓబీసీ మైనారిటీ ఎస్సీలు కానీ వీళ్ళందరూ వాళ్ళకి ఓట్లు వేయడానికి కావాలి, వాళ్ళని అధికారంలో పెట్టడానికి కావాలి. కానీ వారికి అన్యాయం జరిగితే మాత్రం నేరస్తుల వైపు, ఉన్నత వర్గాల వైపే ఈ తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఈ సక్సెసివ్గా ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాలు కానీ ఉన్నాయనేది క్లియర్గా స్పష్టమవుతుంది. మరి ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఆ రోజు మీరు పూర్తిగా ఫెయిల్ అయ్యారు. మీ పవర్లో పార్ట్నర్ అయినటువంటి ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎప్పుడు మాట్లాడాడు? ఎలక్షన్ కోసం మాట్లాడాడు. ఎలక్షన్ అయిన తర్వాత యూటర్న్ తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు అని అంటే ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేరస్తుల వైపు ఉన్నాడు కాబట్టి నేరస్తులను కాపాడే ప్రయత్నం పదిహేడు పంతొమ్మిదిలో చేసి ఇప్పుడు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి దీని గురించి మాట్లాడొద్దు అని మీకు చెప్తే మీరు యూటర్న్ తీసుకున్నారు అని మేము అనుకుంటున్నాం. కాదంటే చెప్పండి, ఎందుకు మీరు నేరస్తుల్ని శిక్షించడం లేదు? మేము చెప్తున్నాం, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీగా పేదల తరపున పేదల ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఒక మల్టీ డిసిప్లినరీ టీం వేసి ఆ టీంలో medical, forensic, legal, psychological, revenue, వీళ్ళం police వీళ్ళందరితో కలిపి మల్టీ డిసిప్లినరీ టీం వేసి డే టు డే ఇన్వెస్టిగేషన్ చేసి తప్పు చేసిన వాళ్ళని గుర్తించి శిక్ష పడే విధంగా చేస్తాము. కేవలం ఈ ప్రీతి అనేటువంటి ట్రైబల్ గర్ల్ గర్లే కాదు, ఏడు గుళ్ళ ఏడు గుర్రాల పల్లిలో అనంతపురంలో జరిగినటువంటి ఒక బాలిక, ఆమె మీద జరిగినటువంటి సామూహిక అత్యాచారం, అలాగే అదే అనంతపురం జిల్లాలో చనిపోయిన ఇంకొక షెడ్యూల్ ట్రైబ్ గర్ల్, ఇలాంటివి అనేకం ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెలికి తీసి తప్పు చేసిన వాళ్ళ మీద శిక్షించే ప్రయత్నం అయితే చేస్తాం. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీగా, మీరు పోలీసు ఎందుకు సక్రమంగా ఇన్వెస్టిగేట్ చేయలేదు, ఎందుకు ఎవిడెన్సెస్ తారుమారు చేశారు, ఎందుకు డిఎన్ఏలు మ్యాచ్ కాలేదనేటువంటి రకరకాల సాకులు చెప్పారన్న అంశం మీద ఇన్వెస్టిగేట్ చేసి అందులో ఇన్వాల్వ్ అయినటువంటి ఆఫీసర్స్ మీద చర్య తీసుకుని వాళ్ళని సస్పెండ్ చేయండి, మొదటిది. రెండవది, మీకేమైనా చావ, దమ్ము, ధైర్యం, పేదల ఎడల ఏమాత్రం శ్రద్ధ కానీ పేదలంటే గౌరవం కానీ ఉంటే వెంటనే ఈ కేసుని రీఇన్వెస్టిగేట్ చేసి నేరస్తులను శిక్షించాలని చెప్పేసి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది.
జనసేన పార్టీ వల్ల ఈ ఇష్యూ బయటకు వచ్చిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తారు మన వైజాగ్ మీడియా.
ఫస్ట్ ప్రస్తావించింది మేమే, ప్రపంచానికి తెలియజేసింది కూడా జనసేన పార్టీ అన్నారు.
అత్యాచార నివారణ చట్టం కింద ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అనేటువంటివి చట్ట ప్రకారంగా ఎవరున్నా ఇచ్చి తీరాల్సిందే. అది అతను అడిగినా ఇంకొకరు అడిగినా ఇంకొకరు అడిగినా ఇవ్వాల్సిందే. తెలుగుదేశం ప్రభుత్వం అంటే వాళ్ళే అధికారంలో ఉండి వాళ్ళు చేయలేకపోయారు, తర్వాత వచ్చిన ప్రభుత్వం చేసింది. అది కూడా వాళ్ళు ఏం చేశారు, ఓన్లీ బెనిఫిట్స్ ఇచ్చారు తప్ప పనిష్మెంట్, నేరస్తులకు శిక్ష అయితే వేయలేదు. అది ఎక్స్ వై జెడ్ ఎవరు అడిగినా ఇస్తారు. నేను కలెక్టర్గా ఉన్నప్పుడు అనేక రకాల రిలీఫ్స్ నేనే ఇచ్చాను. నేను ఇచ్చింది చూసి తీసుకున్నటువంటి వాళ్ళకి లైవ్ ఎవిడెన్సెస్ కూడా నా పక్కన ఉన్న వాళ్ళ దగ్గర ఉంది. ఒకే రోజు నేను కలెక్టర్గా చేరేటప్పటికి పదహారు కేసులు పెండింగ్ ఉన్నాయి, పదహారు హత్యలు జరిగి ఉన్నాయి. అందులో జాబ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండి కూడా ముందున్న వాళ్ళు ఎవరు చేయకపోతే ప్రజా దర్బారు కార్యక్రమం సోమవారం పెట్టి ఆ రోజు పదహారు మందికి పర్మనెంట్ ఉద్యోగాలు అపాయింట్మెంట్ లెటర్స్ పంచిపెట్టాను నేను. సో అప్పుడు ఏ ఏ కళ్యాణం అడగలేదు, ఇంకొకరు అడగలేదు. అది చట్ట ప్రకారం చేయాల్సిన బాధ్యత కాబట్టి మేము చేశాం. అలా గత ప్రభుత్వం చేసింది, ఓకే. బట్ వాళ్ళకి అవకాశం ఉండి ఎందుకు చేయలేదు, అధికారంలో ఉండి ఎందుకు చేయలేదు అనేది మా ప్రశ్న.